గవర్నర్ అయిన శాసనసభ్యులు పద్ రామాజరాయ్ గారికి డిస్టిక్ కలెక్టర్ శ్రీమతి నాగరాజు గారికి ఎస్పీ లక్ష్మి గారికి ఆర్జేడి నాగ లక్ష్మి గారికి నాగమణి నాగమణి గారికి ఇక ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులు ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి హృదయపూర్వక నమస్కారాలు స్వచ్ఛతీ సేవా కార్యక్రమాల్లో భాగంగా మొన్నటి నుంచి కార్యక్రమాలు మొదలైనవి మొదలు పెడతమే కాదు ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనే దాని మీద ఆధారపడి ఉంది అది రంగసాయి గారు అంతా ఆయన స్థానాల మరి ఆయనే ఉంటున్నారు కానీ ఇంప్లిమెంట్ అవుతుందా లేదా హెల్కేజ్ వదిలేదు కాదు ఫాలోఅప్ కూడా చేసి విష్ణు కాలేజ్ వాళ్ళు వాళ్ళ సౌజన్యంతో చేపట్టిన ఈ స్వచ్ఛీ సేవా కార్యక్రమంలో భాగంగా ఈ సైకిల్ సైకిల్ తాం అంటే ఒకటి పర్యావరణానికి ఎంతో కొంత సైకిల్ యూసేజ్ వలన మనకు కూడా పర్యావరణం మీద భారం తగ్గటమే కాకుండా మన ఆరోగ్యం కూడా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది పదిహేను వరకు రోజుల్లో విటమిన్ డి డెఫిషియన్సీ అంటే ఏంటో తెలిసేది కాదు ఇప్పుడు విటమిన్ డి లోపం లేనివాడు ఉంటే మొన్న ఒక లో జోక్ కూడా చూశా నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏదో కోరికలు కోరితే విటమిన్ డి డెఫిషియన్సీ లేని వాడి ఇంటి దగ్గర నుంచి నువ్వు ఒక బియ్యం బియ్యచ్చినా ఫీజు తీసుకోకుండా నీకు వైద్యం చేస్తానన్నా అంట సో అలాగా విటమిన్ డి డెఫిషియన్సీ అనేది మనం కొంచెం సూర్యుల్లో తిరిగి సైక్లింగ్ ఇలాంటివన్నీ చేస్తే పర్యావరణానికి మన ప్రాణానికి కూడా వన్ టూ ఇన్ వన్ అడ్వాంటేజ్ ఉంటుంది అలాగే కొంతమంది మనసులో అనుకోవచ్చు ఎందుకంటే నేను ఫాలో అవుతున్నానా లేదా అని ఇంతకుముందు బాగా ఫాలో అయ్యా ఈ ఎలక్షన్ టైంలో దెబ్బతిన్నాం మళ్ళీ నేను కూడా స్ట్రిక్ట్గా మీకు ఏదైతే చెప్తున్నానో అది డెఫినెట్గా ఫాలో అవుతానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ మీరందరూ కూడా డెఫినెట్గా రోజుకి ఒక ఇరవై నిమిషాల్లో అరగంట అయినా సైక్లింగ్ చేస్తే చాలా మంచిది ఆ సైకిల్ తప్పుకుంటే వెళ్ళేటప్పుడు మీకు ఎక్కడైనా ఒక బ్యాగ్ కూడా పెట్టుకుంటే మీకు ఎక్కడైనా ఆ చెత్త కనపడితే ఒక గ్లోవ్ వేసుకుని అవి కొంచెం మీరు ఆ లో వేస్తే అది చూసిన వాళ్ళకు కూడా బుద్ధి వస్తుంది లో అసలు రోడ్డు మీద కాగితం మొక్క కూడా కనపడదు పూర్వం విపరీతంగా ఉండేదంట ఎప్పుడైతే పెనాల్టీ అయితే మొదలు పెట్టారో అప్పటి నుంచి కెమెరాస్ పెట్టి పెనాల్టీ అయితే మొదలు పెట్టారో అప్పటి నుంచి రోడ్డు మీద కాగితం మొక్కు కనపడతా మరి అలాంటి చట్టాలు ఏదన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నా లేకపోయినా మన జిల్లాలో ఏమన్నా చూసిన ఏమో ట్రై చేయండి కలెక్టర్ గారు మా ఎమ్మెల్యేలు అందరూ సంపూర్ణ సహకారం ఉంటుంది అంతేకాకుండా ఈ ప్లాస్టిక్ గురించి రకరకాల చట్టాలు ఉన్నాయి కానీ ఆ ప్లాస్టిక్ వేస్టేజ్ గురించి ఇంప్లిమెంటేషన్ లేదు అది షాప్స్ దగ్గరే ప్రారంభం అవ్వాలి రీసెంట్గా కొన్ని స్టార్ట్స్ బేస్డ్ ప్రొడక్ట్స్ చూశారు మేడం ఇదే కాస్ట్ పీవీసీ కాస్ట్ గా స్టార్ట్స్ తో తయారు చేసే బ్యాగులు అదే ఉంటారు అండ్ ఈ గుడ్డ సంచులు అన్ని కూడా ఆ షాపులు వాళ్ళని కూడా అక్కడ పెట్టమని చెప్పి గతంలో ఇవన్నీ ప్రారంభించి వదిలేశారు ఈ ప్లాస్టిక్ రహిత భీమవరంగా నాకంటే డెబ్బై ఐదు పల్లెటూర్లు నా ప్రయత్నం నేను చేస్తా ఎమ్మెల్యే గారికి ఇదంతా ఒక టౌన్ కాబట్టి అవేర్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది అనే ఒక ఆలోచన జనరగా భీమవరం చూస్తే ఎవరికి అవేర్నెస్ లేదని అర్థమవుతుంది బట్ అవేర్నెస్ ఎక్కువ ఉంటుందనే భావంతో ఈ ప్లాస్టిక్ రహిత భీమవరం అని చెప్పి ఎమ్మెల్యే గారు ఒక కార్యక్రమం చేపట్టాలని ఆయన నాయకత్వంలో మంత్రపూర్తిగా కోరుకుంటూ ఆయన మొదలుపెట్టిన వెంటనే నేను నా పరిసర గ్రామాలు ఆకుమూడి మున్సిపాలిటీలో కూడా మొదలు పెడతాను సో ఎన్ని రోజు ప్రొటెక్షన్ లో భాగంగా ఈరోజు ప్లాస్టిక్ రహిత భీమవరానికి నాంది పునాది దేనికైనా ఒక బిగినింగ్ ఉండాలి ఆ నాంది పెద్ద నాయుడు గారి ద్వారా స్టార్ట్ అయితే జిల్లా యంత్రాంగం సహకారంతో ఆయన్ని నేను నా నియోజకవర్గంలో ఫాలో అవుతా అలాగే అక్కడ ఈ కాలంలో ఫలో ఈ టౌన్లో కాలం తక్కువ కూడా అటువంటి కార్యక్రమాలు ఈ ఆక్రమణలన్నీ తొలగించే దిశగా కూడా భీమరాన్ని అందమైన భీవారం ఐ లవ్ భీమవరం అని పెట్టారు మరి ఎంతమంది లో చేస్తున్నారో నాకు తెలీదు నిజంగా లవ్ భీమవరం దిశగా వెళ్ళాలని దానికి మీ విద్యార్థులందరూ కూడా స్ఫూర్తి ఉండాలని ఈ రోడ్డుకి వస్తే బీవీ రాజు గారి కాలేజ్ ఎంత కృషి చేసింది భీమవరం అభివృద్ధి అన్నది తెలుస్తుంది సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ అసలు వెళ్ళేద్దామని ఉన్నాడు ఈ రోడ్లో అటువంటిది అద్భుతంగా తయారు చేశారు ఇటువంటి భీమవరం ఇక్కడ ఉన్నలాంటి భీమవరాన్ని త్వరలో మనం అనిబాబు గారి నాయకత్వంలో చూస్తామని ఆశిస్తూ థ్యాంక్ యూ